అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి, అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి, అప్పుడు మీకు శుభము జరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి మరియు పెద్దలను జాగ్రత్తగా చూసుకోవటం వల్ల మీ ఇంట్లో మంచి పరిస్థితులు అనేవి నెలకొనడం జరుగుతుంది. మంచి ఆరోగ్యం కూడా పొందగలుగుతారు. ఇక నిర్దేశించిన సమయం కంటే కూడా మీరు ముందే పనులను పూర్తి చేస్తారు. కోపాన్ని పెరగడం వల్ల ఎక్కువ ఒత్తిడి అనేది మీలో ఉంటుంది కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. ఇక ప్రాణాయామం చేయటం వల్ల మానసిక ఒత్తిడి అనేది తొలగించబడుతుంది. ప్రేమ భాగస్వామికి కొన్ని బహుమతులు కూడా అందించండి. మీ ప్రేమ కోరిక అనేది నెరవేరుతుంది. అయితే కొత్తగా ప్రేమలో పడిన వారికి ఈరోజు శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన శుభ సమాచారం కారణంగా కుటుంబంలో అయితే పండుగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఉద్యోగ వ్యక్తుల అధికారులతో సంబంధాలు క్షీణించడానికి అనుమతించకూడదు. ఆదాయ వనరుల తగ్గుదల అసలు ఉండదు. ఈరోజు మీ యొక్క చేతిలో ఒక ముఖ్యమైన విజయం అయితే రావచ్చు. ఆదాయ వనరుల తగ్గుదల అయితే ఉండదు. మరింత రద్దీ మరి కాలుష్యం ఉన్న ప్రదేశానికి వెళ్ళడం అనవసరము. ఈరోజు అలా వెళ్ళకండి, లేకపోతే మీకు నష్టం అనేది చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా పాడవుతుంది. మీరు ఈరోజు చూసినట్లయితే పేద వృద్ధులకి మీరు అన్నదానం చేసి చల్లటి పానీయాలను సమర్పించడం వల్ల మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఇక ఈరోజు రామాలయాన్ని దర్శించండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 74 మరియు లక్కీ కలర్ ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.